నమస్కారం అండి. Mammy Madam ఛానల్కు సుస్వాగతం అండి. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. స్ట్రెస్ అండి. స్ట్రెస్, మనకు మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఈ రోజుల్లో చాలా పనులు పెట్టుకుంటూ ఉన్నామండి. జీవనోపాధి కోసము రకరకాల పనులు పెట్టుకొని మనల్ని మనం బిజీ చేసుకుంటూ ఉన్నాం. రకరకాల వ్యాపకాలలో మనం ఎంత వద్దనుకున్నా కూడా మనం టైమే మిగలట్లేదండి. కనీసం కంటి నిండా నిద్రపోవడానికి, కడుపు నిండా తినడానికి టైమే ఉండలేదండి. దానికి తోడు మానసికంగా ఎక్కువ స్ట్రెస్ అవుతుందండి. మనకు బాగా స్ట్రెస్ అయినప్పుడు హెడేక్ రావడము, కాస్త రెస్ట్ తీసుకోవాలని అనిపించడము, అలసిపోవడము చేస్తూ ఉంటారు. అయితే మనకు స్ట్రెస్ వచ్చినప్పుడు కూడా ఏమవుతుంది అంటే నిరాశకు లోనవుతామండి. మనం నిరాశకు లోనై మన ఆలోచన విధానం ఎంత దూరం పోతుందంటే, అసలు ఈ లైఫ్ ఎందుకు, మనం బతికి ఉండడం వల్లనే కదా ఇన్ని సమస్యలు వస్తున్నాయి అని మనకు అనిపించి, ఇటువంటి జీవితం మనకు అవసరమా, ఇటువంటి లైఫ్ అవసరమా, అవసరం లేదు అనుకునే దశకు కూడా వస్తుంటారు. ఇటువంటప్పుడు ఏం చేయాలి ఎవరైనా సరే అంటే, వాళ్లకు ఒక్కరే ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఉంటేనేమో వాళ్ళతో మాట్లాడుకుంటూ ఆ ఆలోచన నుండి మనం బయటికి రావాలి. ముందుగా ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళ ఆలోచన విధానాన్ని మనం పసిగట్టి వాళ్ళను మానసికంగా సంతోషపెట్టాలి. ఎక్కడికైనా తీసుకువెళ్ళాలి బయటికి, ఏ సినిమాకో బజారుకో, ఏం కొనకున్నా పర్వాలేదు, అన్ని షాపులు తిరిగి రావచ్చు, ఏం పర్వాలేదు. డబ్బులు పెట్టి కొంటేనే కదా మనకు బాధ. అవసరమైన కొనుక్కుంటాము, కానీ అవసరం లేనప్పుడు ఎదుటి వారు బాధపడుతున్నట్టు మనకు అనిపిస్తే వాళ్ళని మాత్రం ఒంటరిగా మాత్రం వదిలివేయవద్దండి. ఎవరైనా సరే వాళ్ళకు మానసికంగా బాధలు ఉన్నాయని, మానసిక ఒత్తిడికి స్ట్రెస్కు గురవుతున్నామని ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో ఎవరికో ఒకరికైతే బరాబర్ చెప్తారండి. అసలు ఎవరికి చెప్పరు అనేది ఏమి ఉండదండి. ఆత్మీయులకు, మనసుకు వారి మనసుకు దగ్గరగా ఉన్న వాళ్ళకు మాత్రమే వాళ్ళ మనసులో బాధలు చెప్పుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అటువంటప్పుడు వాళ్ళు ఆ ఇంటి సభ్యులకు తెలియజెప్పాలి తప్పకుండా. ఎందుకంటే వాళ్ళని కాపాడుకోవాలంటే మనకు ఏకైక మార్గం ఆ ఫ్రెండే కదా. అందుకని కనుక స్ట్రెస్ లేనిది ఎవరికండి, ప్రతి వాళ్ళకు స్ట్రెస్ ఉంటుంది. లైఫ్లో స్ట్రెస్గా ఫీల్ అవ్వడము ఉండొచ్చు, కానీ ఆ స్ట్రెస్ నుండి బయటికి రావడం చాలా ఇంపార్టెంట్ అండి. మనము చేసుకోవాలి. స్ట్రెస్ నుండి బయటికి రావడానికి మనకి ఇష్టమైన వ్యాపకాలు ఏమైనా పెట్టుకోవాలి. సంగీతము, డాన్సు, ఆర్ట్స్, ఫైన్ ఆర్ట్స్ వైపు వెళ్ళడము, చిత్రం గీసుకోవడము, చిత్రాలు రాసుకోవడము, గీయడము, టీవీ వినడము, కనీసం సీరియల్ చూడడము ఆ నిమిషానికి. అంటే మన మైండ్ ఆ ఆలోచన విధానాన్ని తప్పించాలి.
అదే పనిగా మైండ్ ఒకే సమస్యను ఆలోచిస్తూ కూర్చుంటే కూడా నిరాశకు లోనవుతారు, పెసిమిస్టిక్గా వాళ్ళు తయారవుతారు. ఆప్టిమిస్టిక్గా ఉండాలి మన మనసు ఎప్పుడు. ఏం కాదు, ఏం జరగదు, మనకంతే మంచి జరుగుతుంది అనే ఆలోచన విధానాన్ని మనం పాజిటివ్ థింకింగ్ని పెంచుకోవాలి. నెగటివ్ థింకింగ్ పెంచుకున్నామంటే మనకు అన్ని బాధలే, నిరాశలే వస్తాయి. పెసిమిస్టిక్గా ఉంటారు. అంటే అన్నిటికంటే అందరికంటే కూడా నేనే దరిద్రం, నేనే దురదృష్టవంతుల్ని, దురదృష్టవంతులం, మేమే దురదృష్టవంతులము, అన్నీ దురదృష్టాలు నాకే వస్తుంటాయి, బ్యాడ్ అంతా నాకే జరుగుతుంది, నేనే నా జాతకమే బ్యాడ్ జాతకము, నేను క్లాస్లో కాలు పెట్టగానే కరెంటు పోతుంది, లేదా ఆ లెక్చరర్ రానే రాడు ఆ రోజు అన్న టైప్లో ప్రతిదాన్ని నెగటివ్గా చూస్తుంటారు చాలామంది. అట్లా నెగటివ్గా చూడకండి. నెగటివ్గా చూడడం వల్ల మనలో నెగటివ్ థాట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. దానివల్ల ఎవరికీ ఉపయోగం లేదు. మనం బాధపడుతూ ఎదుటివారిని బాధ పెట్టడం తప్ప మనం చేసేది ఏమీ ఉండదు. ఎవరైనా సరే బాధలో ఉన్నప్పుడు, స్ట్రెస్లో ఉన్నప్పుడు పక్కవారి హెల్ప్ తీసుకోవడం మంచిది. బంధువులతో మీకు ఎవరైతే ఇష్టం ఉంటారో వాళ్ళ హెల్ప్ తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మీరు బతకాలి కదా, బతికితే మీ మీ మీద డిపెండ్ అయ్యి చాలామంది ఉంటారు. వాళ్ళని ఆనందంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు ఆ స్ట్రెస్ నుండి బయటకు వస్తారు. మీరే ముందుగా మోటివేట్ అయ్యి ఇంట్లో వాళ్ళందరినీ లేదా ఫ్రెండ్స్ని తీసుకొని సినిమాకు, షికారుకి, బయటికి, విహారయాత్రలకి, పుణ్యక్షేత్రాలకు, మీకు నచ్చిన ప్రదేశానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఆ ఆలోచన విధానంలో నుంచి మీరు ముందుగా బయటికి రావాలి. అప్పుడు మాత్రమే మీరు సంతోషంగా ఉండగలుగుతారు. మీ చుట్టూ ఉన్నవారు కూడా సంతోషంగా ఉంటారు. ఈ సమస్యలు ఎవరికి లేవండి, అందరికీ సమస్యలు ఉన్నాయి. చిన్న పిల్లవాడికి ఉన్నాయి, చెట్టుకు ఉన్నాయి, జీ జీవులందరికీ కూడా స్ట్రెస్ ఉంటుంది. దాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప నాకు వచ్చిన సమస్యనే పెద్దది, లోకంలో ఎవరికి ఇటువంటి సమస్య రాలేదు, నాకే అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని అనుకొని దాన్ని మ్యాగ్నిఫై చేసి చూసుకోవడం కరెక్ట్ కాదండి. ఏది వచ్చినా, ఎంత పెద్ద సమస్య వచ్చినా చాలా చిన్నది, ఏం లేదు అని మన మానసికంగా మనం ఫీల్ కావాలి ఫస్ట్. చిన్న సమస్యను పెద్దగా భావిస్తే కష్టం, పెద్ద సమస్యను చిన్నగా భావిస్తే సమస్య దానంతట అదే పారిపోతుంది. మనల్ని చూసి సమస్యనే పారిపోతుంది. ఎన్ని సమస్యలు వస్తాయి రానియండి, ఛాలెంజ్ అంతే. సవాళ్ళ మీద సవాళ్ళు. మనుషులు అన్నాక సమస్యలు రాకుండా ఉంటాయా అండి? వాటికి భయపడితే ఎంత దూరం పారిపోతాం మనం? చావు దాకా పారిపోతామా? అంత లేదు. దేవుడు మనకిచ్చిన వరం ఈ జీవితం. దీన్ని ఆశాంతం బతకడం మన లక్ష్యంగా ఉండాలి. Thank you very much.